జగన్ చేసిన తప్పిదాలను చక్కదిద్దే పనిలో చంద్రబాబు సర్కార్ టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు వాలంటీర్లు మద్యం దుకాణాల్లో పనిచేసే వారిని జగన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా మోసం చేసిందో ప్రజలు గుర్తించాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు అన్నారు భీమిలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గంటా నూకరాజు మీడియాతో మాట్లాడారు వాలంటీర్లను జగన్ రెడ్డి ఏ విధంగా మోసం చేశారో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందేనని అన్నారు వాలంటీర్ వ్యవస్థకు చట్టబద్ధత లేదని వారు ప్రభుత్వ ఉద్యోగులు కాదని జగన్ రెడ్డి చెప్పిన మాటను మర్చిపోకూడదని అన్నారు వారికి జీతాలు ప్రభుత్వం ఇవ్వడం లేదని కాంట్రాక్ట్ పద్ధతిన థర్డ్ పార్టీ సంస్థ జీతాలు ఇస్తుందని అన్నారు దీని ప్రకారం జగన్ ప్రభుత్వమే వీరిని తొలగించిందని గమనించాలని అన్నారు రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లు తీసుకొని వారిని చట్టబద్ధత చేయకుండా ఒక పనికి మళ్ళలో వాళ్ళలాగా చిత్రీకరించి వాలంటీర్లను మోసం చేయడం జరిగింది మరి నెక్స్ట్ ఎలక్షన్లో కూడా ఒక లక్ష మంది వాలంటీర్లని బలవంతంగా రాజీనామాలు చేయించి మీకు మళ్ళీ ఉద్యోగాలు ఇచ్చేస్తామనే మభ్య పెట్టి వారిని కూడా మోసం చేయడం జరిగింది అలాగే తీసుకుంటే బ్రాంచ్ షాప్లో పనిచేసినటువంటి పదిహేను వేల మంది వర్కర్స్ ఈరోజు వారిని కూడా రోడ్డు పడేసింది వారికి కూడా చట్టబద్ధత లేకుండా ఒక కూలీలు లాగా చిత్రీకరించి వాళ్ళు కూడా పక్కన పడేసింది మరి ఈరోజు డోర్ డెలివరీ ఇచ్చినటువంటి వ్యాన్ డ్రైవర్లు కూడా సేమ్ అదే పాలసీ వీళ్ళందరినీ కూడా తీసుకొని ఒక పేపర్ ప్లేట్ మనం తీసి పడేసినట్టు ఈ వాలంటీర్లు కానీ ఎవరైతే బ్రాంచ్ షాపుల వర్కర్స్ కానీ ఎవరైతే డోర్ డెలివరీ చేసినట్టు వ్యాన్ డ్రైవర్ కానీ ఆ సహాయకులు కానీ మీరందరినీ కూడా మోసం చేసి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మీద తొయ్యాలనే కుయ్యత్తులు పంపుతున్నటువంటి మరి మీ నాయకులు కానీ మీ నాయకుడిని కానీ ఒకసారి ప్రశ్నించండి ఒకసారి ఈరోజు జరుగుతున్న పరిణామం ఏంటి మీరు చేస్తున్న నిర్వాహకం ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకుంటే మీరు ఎవరెవరిని ఏ విధంగా మోసం చేశారనేది బయటపడుతుంది అప్పుడే ఇంకా ప్రభుత్వం నాలుగు నెలలు అవ్వలేదు నాలుగు నెలలు కూడా ఏమీ చేయలేదు అనేది ప్రజల్లోకి చెప్పటం సోషల్ మీడియా ద్వారాగా చేయడం జరుగుతుంది అయ్యా మీరు వచ్చిన తర్వాత అమ్మఒడి ఎన్ని నెలలు ఇచ్చారని అడుగుతున్నా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మఒడి ఎనిమిది నెలల తర్వాత మీరు అమ్మఒడి ఇచ్చారు అలాగే పెన్షన్ విధానం పెంచమంటే ఐదు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకు పెన్షన్ విధానంలో అమ్మఒడిలో కూడా కోతలు ఇచ్చి అందరికి ఇస్తామని చెప్పేసి మోసం చేసి ఆ కొందరికి ఇచ్చి పదిహేను వేలు పద్నాలుగు వేలు లాస్ట్ పదమూడు వేలు తీసుకొచ్చారు ఇవన్నీ మోసాలు కదా అని అడుగుతున్నాను ఇప్పుడే మీరు పెట్టినటువంటి అప్పులు వ్యవస్థలన్నీ కూడా నాశనం అయిపోయి ఉంటే దాన్ని ఒక రూట్లో తీసుకొచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు రాబోయే రోజుల్లో సూపర్ సిక్స్ కంపల్సరీ అమలు చేస్తాం ఎందుకంటే వచ్చిన వెంటనే మరి పెన్షన్ విధానం వృద్ధులకు కానీ వాళ్ళందరికి కూడా నాలుగు వేలు ఇవ్వడం వికలాంగులకు అయితే ఆరు వేలు ఇవ్వడం జరిగింది ఒకే ఎట్ ఏ టైం మరి దేశ చరిత్రలో మొదటిసారి అలాంటిది రాబోయే దీపావళికి దీపావళికి కూడా మూడు సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది మరి బస్సు ప్రయాణం కూడా ఇవ్వడం జరుగుతుంది డిఎస్సి కూడా ప్రకటించడం జరిగింది పోలీసు జాబులు కూడా రాబోయే రోజులు తీయటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అన్న క్యాంటీన్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది ఇవన్నీ కూడా చేసేటప్పుడు కూడా ప్రభుత్వం మీద బురద జల్లాలని ఆలోచన పక్కన పెట్టండి దయచేసి ఎందుకంటే ప్రభుత్వానికి ముందు సహకరించాలి ప్రభుత్వం తప్పులు చేస్తే చూపాలి తప్ప ఆరు నెలల్లోనూ నాలుగు నెలల్లోనూ అద్భుతం జరిగిపోమంటే అక్కడ కూడా జరగదు ఎందుకంటే మీరు చేసినప్పుడు సుమారుగా పది లక్షల పైన అప్పులు చూసి ఈరోజు నడ్డి విరిసి రాష్ట్రాన్ని కుదేలు చేసినటువంటి మీరు మీ నాయకత్వం కూడా మాట్లాడడం ఒక సిగ్గుసేటుగా ఉంది సిపి నాయకులు ఒకసారి ఆలోచించుకోండి ఏం చేశాం ఎందుకు చేశాం మనకి పదకొండు స్థానాలు ఎందుకు ఇచ్చారు ఈరోజు పంగనామాలు ఎందుకు పెట్టారు అనేది ఒకసారి ఆలోచించుకోమని మరి వైయసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి కోరుతున్నాం రాబోయే రోజుల్లో అవాకులు చవాకులు పేరితే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కూటమి నాయకులు కానీ ఎవరు కూడా ఊరుకోరు ఎందుకంటే ఈరోజు రెండు లాంటి సిద్ధాంతంతో ఒకసారి ఒకసైడ్ సంక్షేమం ఒకసారి అభివృద్ధి ఏది వచ్చినా సరే నేనున్నాననే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంటే ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు మీకు ఉందా అనేది అడుగుతూ తెలుగుదేశం పార్టీ తరఫున ఇంకా అవాచ పేరితే రాబోయే రోజుల తీవ్రంగా పరిగణించవలసి వస్తుంది అనేది మిమ్మల్ని ఆచరిస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటల్లో నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ వి ఆర్ ద బెస్ట్ అని చాటు చెబుతున్న విద్యా సంస్థ ద గ్లోబ్ స్కూల్ రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దారనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్ లో ఉన్న ద గ్లోబ్ స్కూల్ ఇటీవల విడుదలైన ఎస్ఎస్సీ ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రపంచం సృష్టించింది ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్ ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయితేజ వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు ఏడుగురు విద్యార్థులకు ఐదు పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు ద గ్లోబ్ స్కూల్ ఉపాధ్యాయ బృందం సిబ్బంది మరియు చైర్మన్ బివీ రావు గారు కరస్పాండెంట్ అనురాధ గారు ప్రిన్సిపల్ లలిత గారు